హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకొచ్చాను. కేవలం మండల్ టౌన్ నుండి రెండున్నర కిలోమీటర్ దూరంలో, mandal to village B T road second bit అండి. రైతు దగ్గరనే ఉందండి. రైతు వచ్చేసి ప్రైస్ ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుంది, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఉంది, పిఎం కిసాన్ యోజన కూడా వస్తుందండి. ఎటువంటి తగాదాలు కానీ కిరికిర కానీ లేదండి. పూర్తి సమాచారం కోసం కిందున్న నంబర్కి సంప్రదించగలరు.